హాయ్ అందరికీ. ఎన్ని పచ్చళ్ళు ఉన్నా సరే ఎండాకాలం వచ్చేసరికి ఈ టమాటా నిలవ పచ్చడి పట్టాల్సిందేనండి. ఎన్ని రకాలుగా పట్టుకున్నా ఈ ఎండలో పెట్టిన టమాటా నిలవ పచ్చడి చాలా బాగుంటుంది. మరి ఇది ప్రిపేర్ చేసుకోవడానికి అయితే ముందుగా అయితే నేను ఒక ఇలాగ కిలో టమాటాలు అయితే తీసుకున్నాను. కిలో టమాటాలు పట్టుకోవచ్చు, అలాగే 2 కిలోలు, 3 కిలోలు, 5 కిలోలు ఎలాగైనా పట్టుకోవచ్చు. నేనైతే కిలో టమాటాలకైతే కొలతలు చూపిస్తున్నాను. ఇదిగోండి, టమాటాలన్నీ కూడా వాష్ చేసిన తర్వాత ఈ టమాటాలన్నీ కూడా తడి లేకుండా పొడి క్లాత్ తోటి తుడుచుకుని ఇలాగ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇలాగ టమాటాలన్నీ కూడా వాటర్ అనేది లేకుండానే తుడుచుకున్న తర్వాతే కట్ చేయాలి. ఇలా కట్ చేసుకుంటే మనం నిలవ పచ్చడి పడుతున్నాం కాబట్టి చాలా బాగుంటుంది. ఇదిగోండి, ఇవన్నీ కూడా కట్ చేసిన తర్వాత ఒక డబ్బాలోకి తీసుకుని కొంచెం పసుపు, అలాగే ఇందులో ఒక కప్పు సాల్ట్ వేసుకుని ఇలాగైతే మూత పెట్టేసుకుని 3 రోజులు ఉంచుకోవాలి. 3 రోజుల తర్వాత ఇదిగోండి వాటర్ అనేది వచ్చింది కదా, ఇవి పిండేసుకుని ఎండలో ఆరబెట్టుకున్న తర్వాత 3 రోజులకి ఇదిగోండి బాగా ఎండిపోతాయి. వాటర్ ఇలా ఉంది కదా, బాగా ఎండిపోయినాయి కదా ఇవన్నీ కూడా. ఇవి పక్కన పెట్టుకున్న తర్వాత ఇందులో ఉన్న టమాటాలు రసంలో ముందు రోజే 4 గంటల ముందు పచ్చడి పట్టుకునే ముందు ఇలాగ 4 గంటల సేపు చింతపండు అనేది నానబెట్టుకోవాలి. నేను కిలోకి 200 గ్రాముల చింతపండు అయితే తీసుకున్నాను. చింతపండు నానబెట్టుకున్నాం కదా, ఇప్పుడైతే ఈ ఎండిపోయిన ముక్కలన్నీ కూడా మిక్సీ జార్లో వేసుకుని పొడి చేసుకుని పక్కన పెట్టుకోవాలండి. మరి 4 గంటల ముందే చింతపండు నానబెట్టుకున్నాం కదా మనం. ఈ చింతపండు అనేది బాగా నానుతుంది ఒక 4 గంటల లోపు. ఇప్పుడు గ్రైండర్లో వేసుకుని అయితే ఇవి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. వాటర్తో సహా వేసుకుంటే మెత్తగా గ్రైండ్ అయిపోతుందండి, చాలా బాగుంటుంది. ఇదిగోండి, ఇలాగా మెత్తటి పేస్ట్ లాగా అయిపోయిన తర్వాత మనం మిక్సీ పట్టుకున్న టమాటా ముక్కలన్నీ పొడి చేసుకున్నాం కదా, ఆ పొడి కూడా వేసుకుని నేనైతే ఈ గ్లాస్ తోటి గ్లాసుడు కారం అయితే కొలత తీసుకున్నాను. కేజీకి 300 గ్రాముల కారం అయితే తీసుకున్నాను. అలాగే కొంచెం ఆవుపిండి, మెంతిపిండి, ముందే సాల్ట్ అనేది రాళ్ళుప్పున ఏదన్నా వేసుకోవచ్చు. నేను రాళ్ళు ఉప్పు వేసి అయితే టమాటా ముక్కల్లో వేసానుగా, ఆ టమాటాల్లో వేసిన ఉప్పు అయితే కరెక్ట్ కొలత సరిపోతుంది. ఒక కప్పు తీసుకున్నాను కేజీకి అయితే. ఇదంతా కూడా చక్కగా గ్రైండ్ చేసేసుకున్న తర్వాత ఇలాగా ఇదిగోండి నాకు ఇంత పచ్చడి వచ్చింది ఒక కేజీకి.
ఈ పచ్చడి అంతా పోపు పెట్టుకోవాలి కదా. మరి స్టవ్ వెలిగించో బాండే పెట్టుకుని నేనైతే 300 గ్రాముల నూనె అయితే తీసుకున్నాను, వేరుశనగ నూనె. ఇందులో ఆయిల్ వేడెక్కాక ఆవాలు, పచ్చెనగపప్పు, అలాగే వెల్లుల్లి, ఎండుమిర్చి, కొంచెం కరివేపాకు వేసుకుని పోపు అయితే వేసుకోవాలి. ఎక్కువ పచ్చడి పట్టుకుంటే కొంచెం కొంచెంగా పోపు అనేది పెట్టుకుని తీసుకుంటే పచ్చడి చాలా బాగుంటుంది. ఒకేసారి తాలింపు పెట్టుకోకుండా, నేను కేజీయే పట్టాను కాబట్టి ఇదిగోండి ఒకేసారి తాలింపు పెట్టేస్తున్నాను. మరి ఈ పచ్చడికి మంచి రుచి వస్తుందండి. ఇలా కానీ కొలతలతో కానీ టమాటా పచ్చడి కానీ పట్టారంటే ఇది సంవత్సరం అంతా నిల్వ ఉంటుంది. టేస్ట్ కూడా చాలా అద్భుతంగా ఉంటుంది. చాలా చాలా రుచిగా ఉంటుందండి ఇలా పచ్చడి పట్టి. ఇలా కొలతలతో పట్టి చూడండి, పచ్చడి అనేది చాలా బాగా వస్తుంది. అలాగే కేజీ టమోటాలకి 200 గ్రాముల చింతపండు కొలతండి. అలాగా ఎన్ని కేజీలు పట్టుకుంటే అన్ని 200 గ్రాములు అయితే వేసుకోవాలి కేజీ. ఇలా కొలతలతో పట్టి చూడండి, పచ్చడి అనేది చాలా బాగా వస్తుంది. మరి వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక వీడియోతో కలుద్దాం.